ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
చాలా రోజుల తర్వాత అందరినీ కలవడం సంతోషంగా ఉందన్నారు. పిల్లలను వదిలి ఐదు నెలలు జైల్లో ఉండడం ఇబ్బందికరమని భావోద్వేగానికి గురయ్యారామె. తనను తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు కవిత. పద్దెనిమిదేళ్లు రాజకీయాల్లో ఉన్న తాను ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నారని అన్నారు. తనను తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు. తాను kcr బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తే లేదని చెప్పారు. తాను మొండిదాన్నని, తనను అనవసరంగా జైలుకు పంపి జగమొండిగా తయారు చేశారని చెప్పారు కవిత. తిహార్ జైలు నుంచి విడుదలయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. జైలు నుంచి బయటకు వచ్చిన ఆమెకు కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ నేతలు ఘన స్వాగతం పలికారు. కుటుంబ సభ్యులను చూసి కన్నీటి పర్యంతమయ్యారు కవిత. వారిని హగ్ చేసుకుని కంటతడి పెట్టారు. చాలా రోజుల తర్వాత అందరినీ కలవడం సంతోషంగా ఉందన్నారు. పిల్లలను వదిలి ఐదు నెలలు జైల్లో ఉండడం ఇబ్బందికరమని భావోద్వేగానికి గురయ్యారామె. తనను తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు కవిత. పద్దెనిమిదేళ్లు రాజకీయాల్లో ఉన్న తాను ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నానని అన్నారు. తనను తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తానన్నారు. తాను kcr బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తే లేదని చెప్పారు. తాను మొండిదాన్నని, తనను అనవసరంగా జైలుకు పంపి జగమొండిగా తయారు చేశారని చెప్పారు కవిత.
పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను kcr బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం.
జడ్జిలే జడ్జి గారే చెప్పిండు, ఏం దోష అనేటట్టు ఇక్కడ ఏం లేదని చెప్పేసి క్లారిటీగా చెప్పిండు. అనవసరంగా ఐదున్నర నెలలు జైల్లో ఆయన జైలు జీవితం అనుభవించడం అంటే మామూలు మాట కాదు అది. కనుక చాలా బాధాకరమైనటువంటిది ఇది. ఖచ్చితంగా ఈ కేసు నుంచి బయటపడుతుంది, ఏం ఇబ్బంది లేకుండా. కేసులు వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడ జరిగినప్పుడే మేము విన్నాం, ఏం లేదల్లా.